హలో అండి, హాయ్ అందరికీ. ఇంతగానం రోజు చేసినాం కదా, మందులేసుడు, మందులు కొట్టుడు, గడ్డి కలుసుడు అవన్నీ చేసినాం కదా. కొంచెం దీన్ని కవర్ చేద్దాము. ఇక ఇంతగానం పెట్టినాం కదా తోట, పెట్టినందుకైనా పండించుకుందాం అన్నట్టుగా బాగా పెట్టుబడి పెట్టి గడ్డి లేకుండా కలిసి పై మందు అడుగు మందు గిన్నె కొట్టినాము. కొడితే కొంచెం సెట్ అవుతుంది, కొంచెం కొంచెం ఈ మధ్యలోనే కవర్ అవుతుంది, కొంచెం పర్లేదు. కొంచెం కొంచెం కవర్ అయ్యే ముందు ఇట్లా వాన వచ్చింది. వాన వచ్చి అసలు ఈ చెట్లు చూడండి ఎట్లా పడిపోయినాయో. అసలు ఈ చెట్లు ఏమన్నా పనికొస్తాయి ఇక? ఈ చెట్లు మళ్ళీ నీళ్ళు సాలల్లో నీళ్ళు ఉన్నాయి. ఈ చెట్టు చేను మొత్తం పడ్డది. ఒక ఇక్కడ కాదు, ఇప్పుడు ఎకరా బిట్టు మొత్తం పడ్డది, ఎకరా బిట్టు మొత్తం పడ్డది. దీనంతా ఈ చెట్టు ఎట్లా లేబట్టాలో మళ్ళీ అన్ని ఏర్లు తేలినాయి. నీళ్ళు చూడండి ఒకసారి తోటలు ఎట్లున్నాయో. అసలు ఈ నీళ్ళు ఇవన్నీ ఘోరం అంటే ఘోరంగా ఉన్నాయి. ఇంతగానం చేసి అంతగానం పెట్టుబడి పెట్టి అంతా వేస్ట్ అయిపోయింది. సరే కొంచెం కొంచెం పెట్టుబడి ఎక్కువ పెడతానన్నా మంచిగా పండుద్దని పెట్టుబడి అటు ఇటు పెట్టినందుకు కొంచెం సెట్ అయ్యే ముందు మళ్ళీ పెద్ద వాన వచ్చింది. అంతకుముందు ఫస్ట్ వానలు రావడం వల్ల ఆ జాలు పట్టిపోయిందా, మళ్ళీ కొంచెం ఎండలు కొడితే అటు ఇటు సెట్ చేసినాము. మళ్ళీ ఇప్పుడు ఫుల్ వానలు పడి తోటల నీళ్ళు అసలు ఒక్క చెట్టు లేకుండా అడ్డం పడ్డది. నువ్వు అసలు మొత్తం చెట్లన్నీ అడ్డం పడ్డాయి. మళ్ళీ ఇది దీన్ని కవర్ చేయాలంటే మా వల్ల కాదు ఇక, అసలు తలపానం తోకకొచ్చినట్టు అయింది. చెట్లు అయితే ఒక్కడు కూడా కరెక్ట్గా లేవు. ఇవన్నీ లేపాలంటే మళ్ళీ ఎన్ని కూళ్ళు కావాలి, మళ్ళీ ఈ ఏర్ల కాంచి లేచిపోయినాయి, ఏర్ల కాంచి లేచిపోయినాయి కదా, ఏర్లు లేచిపోయినాయి చూడ, మట్టి పెట్టాలి. అసలు ఈ మట్టి అంతా ఎక్కడి నుంచి తేవాలి, మళ్ళీ వీటికి అన్నీ కట్టెలు కట్టాలి. ఈ కట్టెలు ఎక్కడి నుంచి, చెట్టు చెట్టుకు కట్టె కట్టాలి. ఇన్ని చెట్లకు ఎన్ని కట్టెలు అని కట్టాలో ఏమో. అసలు అన్నీ నీళ్ళు ఉన్నాయి. అసలు ఈ నీళ్ళు ఎప్పుడు పోతాయో. ఇదంతా జాలి ఇల్లులోనే ఏమంటాం చెలిమెలాగా ఊరుతుంది ఇల్లులోనే. ఈ ఊరుడంతా ఎప్పుడు పోతుంది ఏం కదా, అసలు వేస్ట్. ఎందుకు చేస్తాను వ్యవసాయం ఏం కదో, అసలు మొత్తం బంద్ చేస్తే బాగుండు. బంద్ చేస్తే వేరే పని ఏం చేయనట్టున్నాము. అసలు ఏందబ్బా, మస్తు అంటే మస్తు నష్టం, లక్షలల్లో నష్టం అయిపోయింది. చూద్దాము, తోట వరకైతే ఇట్లుంది, ఇంకా పత్తి కాడికి పోలేదు, పత్తి కాడికి పోదాం ఇప్పుడు. చూడండి అసలు ఎట్లా పడ్డాయో, ఇంతగానం పడ్డాయి. వీటిని లేపడానికి ఎంత ఇబ్బందో, ఎంత పెట్టుబడి పెట్టినామో వీటికి అసలు ఏం లాభం లేదు ఈ రైతులు పని చేసిన దానికంటే. చేయకపోతేనేమో ఇల్లు గడవదు, చేసినా కూడా ఇల్లు గడవట్లేదు. అంత చేసి నష్టపోడు తప్పితే ఏం లేదు అసలు.
చూడండి పొలాలన్నీ ఎట్లా అడ్డపడ్డాయో. అసలు పూర్తిగా మాకు కొంచెం లేట్ వేసినాం మేము పొలాలు నాటు. లేట్ వేయడం వల్ల ఇది కొంచెం ఎన్నో కాలేదు, కొంచెం పచ్చి పచ్చిగానే ఉంది. పచ్చి పచ్చిగా ఉన్నది కదా, ఇది అంతా అడ్డం పడ్డది, ఇదంతా అడ్డం పడ్డది. మళ్ళీ ఇది అయ్యేసరికి కొంచెం టైం పట్టుద్ది, ఇంకో 15 రోజులు 10 రోజులు అట్లా టైం పట్టుద్ది కదా. ఈ 10-15 రోజుల వరకు ఇది ఉన్నది ఖరాబ్ అయిపోతుంది. ఇట్లా కింద పడ్డది కోయడానికి కానీ, ఇది కింద పడప్పుడు అన్ని ఒడ్లు రాలిపోతాయి. ఇంకేముంటుంది ఇలా అన్ని ఒడ్లు రాలిపోయి అంతగానం ఇక ఒడ్లు దిగబడి రాదు. అసలు ఎట్లా పడిపోయింది చూడు, ఇది ఆ గాలికి రాకుండా మామూలుగా వర్షం వస్తే బాగుండు, కానీ ఇది అంతా అడ్డం పడిపోయింది. ఇక కోసినప్పుడైనా నీట్గా రాదు. మళ్ళీ మనం కోసేటప్పుడు ఆల్రెడీ ఒడ్లన్నీ రాలిపోయే ఉంటాయి, రాలిపోయి ఉండి ఇక ఇది అంత సరిగ్గా పంట చేతికి రావట్లేదు, ఏం రావట్లేదు. మళ్ళీ ఇలా నీళ్ళే ఉన్నాయి. ఈ నీళ్ళన్నీ నిలగొట్టినా కూడా సరే నీళ్ళంటే అటు ఇటు వెళ్ళకూడదాం, కానీ ఇది కోసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అంత కింద ఉంటుంది, కింద ఉండి కోయటానికి ఇబ్బంది అవుతుంది. మనం కోసేటప్పుడు అంత రాదు. మళ్ళా ఇంతగానం పెట్టుబడి పెట్టుకొని నాట్లేసి కలుపులు కల్పించి వీటిని ట్రాక్టర్లు పెట్టి దున్నిపిచ్చి ఎంత ఖర్చు అయిందో వీటికి. అంత చేతి కారుకు వచ్చినాక అంత ఆగమైపోతున్నాయి ఈ పంటలు మాత్రం. ఒక పంట ఖరాబ్ అయిందని కాదు, వరి ఖరాబ్ అయింది, తోట ఖరాబ్ అయింది, ఆ పత్తి కూడా, పసుపు కూడా, అన్నీ మనం ఎన్ని రకాల పంటలు వేసినామో అవన్నీ ఖరాబ్ అయినాయి. ఇంకా వ్యవసాయం చేసేందుకు ఏం లాభం అసలు, ఏం ఇబ్బందులో ఏమో అసలు ఈ వ్యవసాయం పనులు చేయడం. చూడండి ఎట్లా పడిపోయింది వరి అంతా.
ఇంతగనము వరి ఇంతగనం కింద పడ్డాక మొత్తం చాప పడినట్టు పన్నది. దాన్ని అంతా ఇప్పుడు మిషన్తో కోసినా కష్టమే, చేతితో కోసినా కష్టమే. మళ్ళీ అది కోసేంత వరకు కూడా మంచిగా ఉండనట్టుంది, ఎందుకంటే అంతా అట్లా అడ్డం పడిపోయింది కదా. కింద ఉన్న వడ్లు మొత్తం ఖరాబ్ అవుతాయి, మంచి గట్టి చిక్కలేదన్నమాట. ఇంకా వడ్లు ఎండలేదు, అంత కర్రపచ్చి ఉంది కదా. అందుకోసమని దాన్ని ఇప్పుడు మిషన్తో కొలిసినా ఇబ్బంది, ఎటు చేసినా ఇబ్బంది అబ్బాయి పొలము.
ఫస్ట్ పత్తి ఫస్ట్ పలిగినప్పుడు కొంచెం కొంచెం ఏరినాము, కొంచెం కొంచెం ఏరినాం. కానీ మళ్ళా కాయలన్నీ పాకానికి వచ్చినాయి కదా, పలిగినాక ఏరదాం అనే లోపే మళ్ళీ ఫుల్ వర్షం వచ్చి చెట్లు చూడు ఎట్లా పడ్డాయి. అసలు పూసిన పత్తి కనబడుతుందా మీకేమన్నా? అంత నీళ్ళు అంతా అలా పత్తిలో కినికి ఆ పత్తి సరిగ్గా కనబడట్లేదు. మంచిగా పూసిన పత్తి ఇది, కాకపోతే ఇట్లా నీళ్ళు ఉండడం వల్ల సరిగ్గా కనబడట్లేదు. చెట్లన్నీ అడ్డం పడిపోయినాయి, చెట్లన్నీ అడ్డం పడిపోయి మళ్ళీ ఇదంతా మళ్ళీ కింద పడితే చెట్లన్నీ కింద పడ్డాయి కదా, ఈ పత్తికి అంతా మట్టి అంటుంది. ఇక దీన్ని ఒకటేసారి ఏరినాము. ఆ ఒకసారి అయినా ఫస్ట్ కొన్ని కొన్ని బుగ్గలు పడితే వర్షం వచ్చేటట్టుందని ఏరినాము. మళ్ళీ ఏరదాం అనుకునే లోపు అంత పెద్ద వాన వచ్చింది నిన్న. అంత పెద్ద వానకి చెట్లన్నీ అడ్డం పడిపోయినాయి. అసలు ఈ పలిగిన బుగ్గలు కూడా కనబడట్లే లేవు సరిగ్గా. అంత నీళ్ళను పీల్చుకున్నది ఆ గింజ. ఇంకా రేపటి వరకు మంచిగా నాని మొలకొస్తుంది ఆ పత్తి గింజ, ఈ లోపల ఉన్న పత్తి గింజ మొత్తము నాని మొలకొస్తుంది. మళ్ళీ ఈ చెట్లన్నీ కింద పడ్డాయి కదా, ఆ పత్తికి అంతా మట్టి అంటుంది. ఇది ఇక ఏరినా కూడా అంతగానో ఇంక ఏం రేటు పెడతారో. మళ్ళీ 2-3 రోజులు వర్షాలు ఉన్నాయట. ఈ 2-3 రోజుల వర్షాలకైతే పత్తి ఇంకా పనికిరాదు. ఈ జనము మొన్నటిదాకా వాన పడదు కదా, మళ్ళీ ఇప్పుడు పడదేమో అనుకుని కొంచెం ధైర్యంగా ఉన్నారు. ఉండేసరికనే ఈ మళ్ళా పడ్డది మొన్న. చూడండి అసలు ఈ పత్తి ఆగము. పంటలు మేమైతే ఎన్ని తీర్ల పంటలు వేసినామో అన్ని తీర్ల పంటలు ఆగమైపోయినాయి. ఈ పత్తి 2-3 రోజుల వరకు మంచికిల్ల గింజ ఉంది కదా, ఈ గింజ ఏమైందంటే నాని మొలకొస్తుంది. ఇంకా నాని మొలకొస్తే వజన్ తక్కువ వస్తుంది. మళ్ళీ ఇది రేటు పెట్టారు అక్కడ, పెట్టుబడి అంతా అయిపోయింది. ఇక దీనికి మందులు కొట్టుడు, మందులేసుడు, గడ్డి తీసుడు అంతా పత్తికి అసలు పెట్టుబడి అంతా అయిపోయింది. ఏమైనా ఒక పత్తి ఏరిన కూళ్ళు మాత్రమే ఇక ఒక కూళ్ళకిత్తే కథము, ఇక కథం. ఇదంతా వానదేవుడు వచ్చి ఆగం చేసి ఇంకేం మీరు ఏరేటట్టుంది. పత్తి అంతా చెట్లన్నీ అడ్డం పడిపోయినాయి, పత్తి అంతా ఖరాబ్ అయింది. ఈ సంవత్సరం వచ్చిన నష్టం అయితే ఎవ్వరూ, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, ఈ సంవత్సరం వచ్చిన నష్టం, ఈ సంవత్సరం వచ్చిన వర్షాలు ఇట్లా రైతులకు ఎప్పుడు నష్టం చేయలేదు, ఇంతగానం ఈ సంవత్సరం ఎట్లయింది అంటారు పెద్దోళ్ళు ఉంటారు కదా వాళ్ళంతా.
ఏం చేద్దాం ఇంకా తప్ప. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దబ్బా. అందరూ అన్ని వీడియోలు చూస్తారు కదా యూట్యూబ్లో, పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ చూసి మంచిగా సపోర్ట్ చేస్తారు. రైతుల వీడియోలకు ఎందుకు సపోర్ట్ చేయరు? ఇది జనానికి రైతు పని అంటేనే ఎవ్వరికి నచ్చదు అసలు. ఒక జనానికి, మనుషులకి, దేవుడు కనీసం దేవుడు కూడా నచ్చట్లేదు రైతులు అంటే. అందుకోసం ఇంతగానో ఇబ్బంది పెడతాడు. యూట్యూబ్లలో అడ్డమైన వీడియోలు చూసి సపోర్ట్ చేస్తారు, కామెంట్లు పెడతారు, లైకులు చేస్తారు. కానీ మనం ఎందుకు మరి రైతు పనులు చేసేవా, ఈ రైతుకు ఈ పనులకు ఎవరు సపోర్ట్ చేయరు, లైక్ చేయరు. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి, నా వీడియో ఎట్లుందో కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా? బాయ్.